ఈ రోజుల్లో చాలామంది పురుషులు ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏమిటో తెలుసా? శృంగార బలహీనత. రతిక్రీడ మొదలుపెట్టకముందే శీఘ్రస్ఖలనం కావడం, ఎక్కువసేపు కొనసాగించలేకపోవడం, అంగస్తంభన సరిగా రాకపోవడం. ఇవి నమ్మకాన్ని తగ్గించి ఆనందాన్ని దూరం చేస్తున్నాయి. కాని ఆందోళన అవసరం లేదు. ఇదిగో ఒక చిన్న కాని అద్భుతమైన సహజ పరిష్కారం ఉంది. బెల్లం మరియు తెల్ల నువ్వులు, ఇవే రహస్యం. ఒక గిన్నెలో తెల్ల నువ్వులు వేసి బాగా దంచండి. అందులో ఒక కప్పు బెల్లం వేసి మెత్తగా కలపండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న లడ్డూలుగా చేసుకోండి. ఇవి మీ శక్తి లడ్డులు. ప్రతిరోజూ ఉదయం ఒక లడ్డూ, రాత్రి ఒక లడ్డూ తినండి. ఇలా క్రమం తప్పకుండా ఒక నెల రోజులు కొనసాగించండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. శీఘ్రస్ఖలనం తగ్గుతుంది, అంగస్తంభన బలపడుతుంది, శృంగార సామర్థ్యం పెరుగుతుంది. మీ శరీరంలో కొత్త ఉత్సాహం, కొత్త తేజం, కొత్త ధైర్యం పుడుతుంది. మీ శృంగార జీవితం మళ్లీ ఆనందంగా, విశ్వాసంతో నిండిపోతుంది. ఇదేదో మంత్రం కాదు, మన పాత ayurveda రహస్యం. ఒక్కసారి ప్రయత్నించండి, ఫలితాన్ని మీరు స్వయంగా అనుభవిస్తారు.